ముందుగా బలగం టీవీ ప్రేక్షకులకు నమస్కారం.
నీకు అసలు నువ్వు సింగర్గా అసలు ఈ ఫీల్డ్లోకి నువ్వు ఎట్లా వచ్చినావు అసలు?
అన్న నేను క్లాసికల్ మ్యూజిక్ నేర్చుకున్నా అన్న, కర్ణాటిక్ వోకల్ నేర్చుకున్నా. అక్కడ ఒకటి
ఫస్ట్ నువ్వు ఈ ఫీల్డ్లోకి వచ్చినాక ఫస్ట్ ఏం పాట పాడినావురా?
జొన్న సేను కాడ పిల్ల జోరుగున్నవు, జొన్న సేను కాడ పిల్ల జోరుగున్నవు, జోరుగున్నవు పిల్ల జోరుగున్నవు, జోరుగున్నవు పిల్ల జోరుగున్నవు. మానిటైజేషన్ ఆగిపోయింది అట్లా ఇట్లా అని ఛానల్ వేయిందన్న. మానిటైజేషన్ ఆగిపోయింది అట్లా ఇట్లా అని ఛానల్ వేయిందన్న.
ఎట్లా పోయింది?
కొత్త కొత్త కాబట్టి ఏదన్నా తప్పున్నా కూడా మీరు ఏదన్నా చేసుకున్నట్టున్నారు. గంగరాయే గంగా జాలారి గంగో జాలారి గంగా, గంగ నిన్ను గోలిసేటి గనులెవ్వరమ్మా గనులెవ్వరమ్మా, నీ సూబోయిని బిడ్డ నీలాడి గంగో నీలాడి గంగా, మా సూబోయిని బిడ్డ మా తల్లి గంగా మా తల్లి గంగా. కొమురవెల్లి కొండల్లో కొలువైన దేవుడే సోజాలో సోజాల నెమలి, అడవిలో అదిరామ శిలక సోజాలో సోజాల నెమలి.
శ్రీకాంత్ బలగం సినిమాలు నటిస్తే నీకు చెప్పలే చెల్లె నువ్వు రారా నీకు కూడా అవకాశం.
ఏ సినిమా అంటే ఎట్లుంటదన్న, మనం పాటలు తీసినట్టు కాదు కదా.
అదే
చెల్లె ఓకేరా చేద్దాము అని చెప్తారు.
ఈ రోజుల్లో కూడా అంటే ఈ ఫీల్డ్లో రాణించడం చాలా కష్టం. ఒక అమ్మాయి రోడ్ ఎక్కితే నానా రకాలుగా మాట్లాడతారు, నానా విమర్శలు చేస్తారు. ఇటువంటి ఎప్పుడు బాధపడ్డ సంఘటనలు ఉన్నాయారా ఈ ఫీల్డ్లో?
పడతా అన్న, ఎందుకంటే నాకు ఇప్పుడు కూడా కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి.
ఎందుకు ఎందుకు
ఓ చాలా మాట్లాడతారన్న. నిజంగా నేను నిజంగానే ఏడుస్తున్నా.
ఏడ్చుడా?
మా అమ్మ నాన్న లేకపోతే నేను జీరో.
అమ్మ నాన్న సపోర్ట్ ఎట్లుంటుందిరా?
ప్రపంచమంతా ఇటు, ప్రపంచమంతా ఇటు అంటే ఫ్యూచర్.
అమ్మ నాన్న సపోర్ట్ ఎట్లుంటుందిరా? సిరిసిల్ల కిరాయా ఇల్లు ఓన్ హౌస్ రా ఇక్కడ కిరాయనా?
సిరిసిల్ల కిరాయి అన్న
మొన్న డబుల్ బెడ్రూమ్ ఇట్లా పెట్టుకోలే మళ్ళీ ఏమన్నా గవర్నమెంట్ తరఫున రాలే?
పెట్టుకున్నాం, రాలేదన్న. చెప్పండి.
అంతే అంటే గట్టినే సింగర్లు అనగానే బాగా వేలకు వేల రెమ్యునేషన్లు ఉంటాయి, వస్తు సంపాదిస్తానని బయట ప్రచారం జరుగుతుంది కదా.
వేలకు వేల రెమ్యూనరేషన్లు ఉంటాయి కానీ వెనకాలన్న లక్షలకు లక్షల అప్పులు తెలియదు కదన్న. ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకు ఉన్న రోగాలు, తల్లిదండ్రులకు ఉన్న కష్టాలు, మాకున్న కష్టాలు అవన్నీ బయట వాళ్ళకి ఎవ్వరికి తెలియదు. నార్మల్గా ఈమెంది పైసలు సంపాదిస్తుంది, వాళ్ళు అటు వాళ్ళ నాన్న చేస్తాండు, ఈమె చేస్తుంది, ఏడబెట్టుకుంటారు పైసలు అన్నట్టుగానే మాట్లాడతారు. కానీ మీ తండ్రి రాముడేమో, మీ తండ్రి రాముడేమో ఇల్లెల్లగొట్టినప్పుడు మీ తండ్రి రాముడేమో. వాళ్ళు ఎంత ఉన్నా కూడా బయటకు నవ్వుతా నవ్విస్తూ ఉంటా.
ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది, ఉండాలి.
ఇక నన్ను ఎవరన్నా జోకర్ అనుకొని సింగర్ అనుకొని ఏమన్నా అనుకొని.
అట్లా ఏముండదు నవ్విస్తే ఎంత.
అందరూ బిడ్డలేనని బాధపడకే బాపు, అందరూ ఆడి విల్లలేనని దిగులు చెందకే, గునుక ముత్యాల కుతియాల రైకే గుమ్మి సాటైతే పానమే జడిసే, గునుక ముత్యాల కుతియాల రైకే అత్తగారు మా అత్తగారు నాకు పాములే పగవట్టినారే. బలగం రాదు బలం రాదు, బలగం రాదు బలం రాదు.
అబ్బా.
ఏనే దాటి మత్తడి దాటి పిల్ల బాటలెల్లుతుంటే నువ్వు నాకు తెలివనట్టు నన్ను నువ్వు ఎరగనట్టు ఎనుకల్లే నువ్వే వస్తివో, మౌన భాషతోనే మనసు దోస్తివో, నా ఎనుకల్లే నువ్వే వస్తివో, మౌన భాషతోనే మనసు దోస్తివో. దచ్చన్న వారింట్ల ధనమున్నదా నీ ధనము చూసిన గాని, ధనము చూసిన గాని గుణము చూడాలే, ధనము చూసిన గాని. నల్ల వంకాయ కూర తిన్నావా తండ్రి, నల్ల ముఖ పోనీకి, నల్ల ముఖ పోనీకి దార పోసినవా, నల్ల ముఖ పోనీకి.